భగవంతుడు సత్యనారాయణ స్వామి ఆ బ్రాహ్మణుడి యొక్క దుర్బల కష్టాలు చూసి తాను ఒక వృద్ధ బ్రాహ్మణ వేషంలో ఆ బ్రాహ్మణుడు ఎదురుగా వచ్చి, ఓ బ్రాహ్మణోత్తమ, ఎందుకయ్యా విచారిస్తున్నావు? నీ దరిద్రమంతా పోవడానికి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకో అని వ్రత విధానం చెప్పి అంతర్ధానమైనాడు. వెంటనే ఆ బ్రాహ్మణుడు అనుకున్నాడు, ఆ భగవంతుడు సత్యనారాయణ స్వామియే ఒక బ్రాహ్మణ వేషంలో వచ్చి వ్రతాన్ని చెప్పాడని స్వామివారికి నమస్కారం చేసుకుని భిక్షకై బయలుదేరాడు. సత్యనారాయణ స్వామి అనుగ్రహం వల్ల ఆ రోజు భిక్షలో చాలా ధనం లభించింది. వ్రతానికి కావలసిన సామాగ్రి తెచ్చుకొని బంధువులను పిలిపించుకొని భక్తిగా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకున్నాడు ఈ బ్రాహ్మణుడు. ఈ వ్రత ప్రభావం వల్ల ఈ బ్రాహ్మణుడు కొద్ది కాలంలోనే ధనవంతుడైనాడు. ప్రతి నెలకొకసారి ఈ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేస్తున్నాడు. ఆ బ్రాహ్మణుడు వ్రతం చేస్తుండగా ఒక కట్టెల వ్యాపారి ఆ బ్రాహ్మణుడికి వచ్చి బ్రాహ్మణుడు చేస్తున్న వ్రతాన్ని చూసి తీర్థప్రసాదం తీసుకొని బ్రాహ్మణుడు అడిగాడు, ఓ బ్రాహ్మణోత్తమ, ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి పూజ ఏమిటి అని అడిగాడు. అందుకు బ్రాహ్మణుడు చెప్తున్నాడు, ఓ వ్యాపారి, నేను ఈ వ్రతం చేయకముందు చాలా దరిద్రుణ్ణి. ఈ వ్రతం చేసినప్పటి నుండి ధనం కలిగింది. అందుకే ప్రతి నెలకొకసారి ఈ వ్రతాన్ని చేస్తున్నాను అని తనకు కలిగిన స్వానుభవాన్ని కట్టెల వ్యాపారికి తెలియజేశాడు. వెంటనే కట్టెల వ్యాపారి స్వామివారికి నమస్కారం చేసి, స్వామి, ఈరోజు వ్యాపారంలో ఎంత లాభం వచ్చినా ఆ ధనాన్ని ఖర్చు చేసి నీ వ్రత వస్తువులు సమకూర్చుకొని నీ వ్రతము చేస్తాను అని సత్యనారాయణ స్వామికి నమస్కారం చేసుకుని వ్యాపారానికి సంతకు వెళ్ళాడు. సత్యనారాయణ స్వామి అనుగ్రహం వల్ల తన దగ్గర ఉన్న మామూలు కట్టెలన్నీ సువాసన గల శ్రీగంధపు చెక్కలుగా మారాయి. ఆ కట్టెల వ్యాపారికి సంతలో రెట్టింపు ధనం వచ్చింది. వెంటనే వ్రతానికి కావలసిన సామాగ్రి తెచ్చుకుని బంధువుల్ని బ్రాహ్మణుల్ని పిలిపించుకొని సాయంత్రం వరకు ఉపవాసంగా ఉండి భక్తిగా తన గుడిసెలోనే సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకున్నాడు ఈ కట్టెల వ్యాపారి. ఈ వ్రత ప్రభావం వల్ల ఈ కట్టెల వ్యాపారి కూడా కొద్ది కాలంలోనే ధనవంతుడయ్యాడు. ధనవంతుడమయ్యామని ఈ బ్రాహ్మణుడు కానీ ఈ కట్టెల వ్యాపారి కానీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని మరువలేదు. ప్రతి నెలకొకసారి ఈ సత్యనారాయణ స్వామి వ్రతాలు ఆచరిస్తూ జీవించి ఉన్నంతకాలం సకల సౌఖ్యాలు అనుభవించి తరువాతి జన్మలో ఈ బ్రాహ్మణుడు సుధాముడిగా, ఈ కట్టెల వ్యాపారి గుడిగా జన్మించి కృష్ణ సాక్షాత్కారం, రామ సాక్షాత్కారం చేసుకుని మోక్షాన్ని చేరుకున్నారు. ఇది ద్వితీయోధ్యాయ సమాప్త. శ్రీ సత్యనారాయణ స్వామి భగవానికి. అక్షతలు పువ్వులు కలశం పైన వేయండి. రెండు కొబ్బరి ముక్క పీఠం మీద పెట్టి నైవేద్యం చూపించండి. నెయ్యి దీపహారతి ఇవ్వండి. నిత్యాయ భవ్యాయ నిత్యవైభవశాలిని నిత్యవైభవదాత్రే చ శ్రీ సత్యదేవాయ మంగళం.
హారతటి హారతంటి.
హారతి చూపించండి. కింద పెట్టి కళ్ళకద్దుకోండి. నమస్కరోమి. చేతిలో అక్షతలు పువ్వులు పట్టుకోండి.
ఇప్పుడు మూడో కథ స్టార్ట్.
మూడవ కథ వినండి.